Hi friends, welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు ప్రత్యేకంగా కొంతమంది సూచనల మేరకు ఈ ప్రత్యేక వీడియో కేవలం సీడ్స్ మీద చేయడం జరుగుతుంది. కాబట్టి మన సబ్స్క్రైబర్స్ అలాగే వ్యూవర్స్ అందరూ కూడా ఈ వీడియోని చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా. ఎందుకంటే చాలామందికి సీడ్స్ పంపించడం జరిగిందండి. ఎందుకంటే మేము కొన్ని వందలు అనుకున్నాం, కానీ వేల సంఖ్యలో మాకు మెసేజెస్ రావడం జరిగింది మెయిల్లో, అలాగే ఇన్స్టాలో, కామెంట్స్ కార్నర్లో. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, చాలామంది ఇంకా కామెంట్స్ కార్నర్లో వారి యొక్క అడ్రస్లు పెడుతున్నారు. నేను నిన్న యాక్చువల్గా మన తాలూకా ఈ గోరు చిక్కుడు అనే వీడియోలో క్లియర్గా చెప్పాను. అయితే మాకు ఇన్స్టా లేదండి, మెయిల్ లేదండి, ఎలా చేయాలంటున్నారు. కాబట్టి అటువంటి రేర్ కేసెస్ ఉంటే మీరు పెట్టండి, కానీ మిగతా వాళ్ళందరూ కూడా మెయిల్ are ఇన్స్టాలో మీరు సీడ్స్ కావాలని పెట్టండి. వీలైనంత వరకు మ్యాక్సిమం ఒక ఫైవ్ డేస్లోనే క్లోజ్ చేయడం జరుగుతుందండి, ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే రెండో విషయం ఏంటంటే సీడ్స్. సార్ మీరు సీడ్స్ పంపిస్తున్నారు ప్యాకింగ్లో, అవి ఏ సీడ్స్ మాకు తెలియట్లేదు అంటున్నారు. అవి ఎక్కడ ఎలా వేసుకోవాలి నిన్న చాలా చక్కగా పెట్టారు కొంతమంది మహిళలు. వాళ్ళకి వాళ్ళకే కాదు చాలామందికి సందేహం ఉంది, వాళ్ళు కూడా తెలియజేశారు ఎలా చేయాలండి, ఎలా పెట్టాలి, ఎందుకంటే ఏవి ఎక్కడ వేసుకోవాలో మాకు అర్థం కావట్లేదు అని చెప్పి పెట్టారు. వాళ్ళకు క్లారిటీ ఇవ్వటానికి ముఖ్యంగా ఈరోజు ఈ సీడ్స్ మీదనే ఒక వీడియో చేయదలుచుకున్నానండి. యాక్చువల్గా లైవ్ చేయాలనుకున్నాను, కానీ వీడియో ద్వారా అయితే మీకు ఇంకా క్లియర్గా చెప్పొచ్చనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి చివరి దాకా చూడండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మనం ఈ మొక్కల మీద, టెర్రస్ గార్డెన్లో వచ్చే వివిధ మొక్కల మీద వచ్చే తెగుళ్ళ మీద, వాటి మీద, అన్నిటి మీద, అలాగే ఆయుర్వేద మొక్కల మీద అవన్నీ కూడా మనం చేస్తున్నాం ఎవ్రీ డే. ఇది ముఖ్యంగా మాది ఏజెన్సీ విజయనగరం ఉమ్మడి జిల్లాలో, ఇప్పుడు పార్వతీపురం మన్యం జిల్లా, ఆ మన్యం జిల్లాలో గుమ్మలక్ష్మీపురం ఏజెన్సీ అండి. ఒకరు నాకు మెసేజ్ పెట్టారు, చాలా ఐటమ్స్ కూడా కావాలని. నేను వారికి నా నా సెల్ నెంబర్, వాళ్ళ సెల్ నెంబర్ పెట్టమని చెప్పాను. వాళ్ళకి డీటెయిల్గా నేను విషయం చెప్తాను. చాలా రకాల ఔషధ మొక్కలు ఇక్కడ లభిస్తాయండి, అది వాస్తవం. ఎందుకంటే మొన్న తుని నుంచి అడ్డసర మొక్క కోసం, ఆకు కోసం ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళకి నేను ఇవ్వడం కూడా జరిగింది ఇక్కడి నుంచి. కాబట్టి అటువంటి వారు ఉంటే నాకు పర్సనల్గా కాంటాక్ట్ చేయండి. నాకు మెయిల్ ఐడిలో, ప్రతి వీడియోలో కూడా మెయిల్ ఐడి పెడుతున్నానండి. మెయిల్ ఐడిలో మీ తాలూకు వివరాలు నాకు ఇవ్వండి, మీ మీ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇవ్వండి, నేనే కాల్ చేసి మీకు అడుగుతాను నేను విషయం. ఇకపోతే సీడ్స్ విషయం అండి. సీడ్స్ సార్ మాకు సీడ్స్ గురించి చెప్పండి, కొన్ని సీడ్స్ మాకు తెలియట్లేదని నాకు మెయిల్లో ఫొటోస్ కూడా పెట్టారండి కొంతమంది. వెరీ గుడ్ అమ్మా, మంచి సూచన ఇచ్చారు.
మేడం పేరు నాకు గుర్తులేదు, సమ్ విజయలక్ష్మి అనుకుంటాను నేను. చాలా బాగా అడిగారు నాకు. అలా అడగండి, తప్పకుండా నాకు తెలిసిన విషయం నేను చెప్తాను. తెలియకపోతే తెలుసుకొని కొంతమంది పెద్దలను అడిగి నేను చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకి సుమారుగా ట్వెల్వ్ వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ సీడ్స్. ఇందులో ఒక పది రకాలు మీ అందరికీ కూడా పంపించడం జరిగింది. నేను ఒక్కొక్క దాని గురించి చెప్తానండి. కొన్ని మీకు తెలిసినవే, కానీ అన్నింటి గురించి చెప్పేస్తాను నేను. ఏం చేస్తున్నానంటే మెయిల్లో పెడుతున్నాను, ఇన్స్టాలో పెడుతున్నారండి. దానివల్ల ఏంటంటే డూప్లికేట్ అవుతుంది. అంటే వచ్చిన వాళ్ళకి విత్తనాలు వెళ్తాయి, కొత్త వారికి కొంతమందికి విత్తనాలు అందవు అనమాట. ఒకదానిలోనే పెట్టండి. నేను డెఫినెట్గా దేనిలో వచ్చినా, ఇన్స్టాలో వచ్చినా మెయిల్లో వచ్చినా పెడతాను. రేర్గా మనం ఈ కామెంట్స్ కార్నర్లో పెడదాం, ఎందుకంటే వాళ్ళకి లేదని చెప్తున్నారు. మెయిల్ ఐడి లేదు, అలాగే ఇన్స్టా లేదండి, మేము ఏం చేయాలని చెప్పి అంటున్నారు. వాళ్ళకి నేను పెట్టడం జరుగుతుంది. కొంతమంది మెయిల్ ఐడిలో పెట్టి మళ్ళీ ఇన్స్టాలో పెట్టడం, మళ్ళీ మెయిల్లో పెట్టడం చేస్తున్నారు. నేను వచ్చినవన్నీ కూడా ఈ డైరీలో మొత్తం నేమ్స్ అన్నీ రాసుకుంటానండి. అలాగే వాళ్ళ తాలూకు ఫోన్ నెంబర్ కూడా రాసుకుంటాను. మీకు చెప్పాను కదా, వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేస్తానని, అది కూడా చేద్దాం. ఎందుకంటే ఇది నిరంతరం జరిగే కార్యక్రమం. ప్రతి ఒక్కరూ ఇప్పుడు చాలామంది స్పందిస్తున్నారు. టెర్రస్ గార్డెన్లో ఆర్గానిక్ పద్ధతిలో మనం కనీసం ఎప్పటి నుంచైనా సరే మనం మన కూరగాయలు, ఆకుకూరలు, అలాగే కొన్ని రకాల పండ్లు, ఆయుర్వేద మొక్కలు ఇవన్నీ కూడా పెంచుకోవాలని చెప్పి చాలామంది ఔత్సాహికులు, ఎందుకంటే విజయనగరం జిల్లాలోనే సుమారుగా కొన్ని వందల మంది ఉన్నారండి ఇటువంటి ఔత్సాహికులు. వాళ్ళందరితో కూడా ఒక గ్రూపు మనం ఏర్పాటు చేసుకుంటే మనలో మన ఐడియాస్ని మనం షేర్ చేసుకునే ఉద్దేశంతో నేను అది కూడా అడిగాను. ఆ విధంగా మీ తాలూకా ఫోన్ నెంబర్ కూడా పెట్టండి, వాట్సాప్ నెంబర్ పెట్టండి. మీరు దయచేసి పెడితే మనందరం కూడా ఒక గ్రూప్ చేసుకుందాం, ఒకరి తాలూకా ఐడియాస్ని ఒకరు షేర్ చేసుకుందాం. అంటే get together, sit together, share together టైప్లో మనం ఇక ముందు ఆ విధంగా మనం చేద్దాం. ఇకపోతే విత్తనాలకు వద్దామండి. విత్తనాలు ఏవి ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. అలాగే ఎలా వెయ్యాలి ఆ దాని మీద కూడా నేను చెప్తాను. ఇదిగోండి, ఫస్ట్ మీ అందరికి తెలిసేవేనండి, బెండ, నాటు బెండ అండి ఇది. ఎందుకంటే ఇవి విత్తనాలు ఒలిచి కూడా మేము దీనిలో వేసుకుంటామండి. మీకు అది కూడా చూపించాను. చాలా శ్రమతో కూడుకున్నదండి ఇది. చాలామంది కొంతమంది చాలా ఈజీగా మాట్లాడుతున్నారు, సార్ పబ్లిసిటీ చేసుకుంటున్నారేమో. పబ్లిసిటీ అవసరం లేదండి. ఉచితంగా ఇచ్చే విత్తనాలకు పబ్లిసిటీ మాకు ఎందుకండి. కానీ ఇక్కడ ఏంటంటే నాటు విత్తనాల తాలూకా ఆ మొత్తం అన్నీ తీసుకొచ్చి అవన్నీ ఒలిచి దేనికది సపరేట్ చేసి ఎప్పటికప్పుడు మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ అలాగే మేమంతా కూడా దీని మీద శ్రమపడుతున్నాం. అయితే కొంతమంది మాకు అందలేదు అంటున్నారు. అయితే పోస్టల్లో కూడా కొద్దిగా మిస్సింగ్ అవుతుందండి. ఎందుకంటే అడ్రస్ బాగులేక, అడ్రస్ సరిగ్గా లేక మిస్ అవుతుంది. కొంతమంది అక్కడ మీరు ఆ పోస్ట్ ఎవరైతే ఉన్నారో పోస్ట్ మ్యాన్ని వాడిని కన్సల్ట్ కన్సల్ట్ చేయండి. వాళ్ళు కూడా కొంతమంది అంటే ఏమి ఇస్తాంలే ఏం వెళ్తాంలే అనే ఉద్దేశంతో కూడా ఆగిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పోస్ట్ మాన్తో మీరు దయచేసి కాంటాక్ట్ అయ్యి మాకు ఏదైనా కవర్ వచ్చిందని చెప్పి అడగండి, గుర్తుపెట్టుకోండి. లేకపోతే విత్తనాల్లోకి వద్దామండి, సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం మనం. విత్తనాలు చూడండి ఒకసారి. ఇది నాటు బెండ అండి. ఈ నాటు బెండ మనకి బెండకాయ తాలూకా విత్తనాల్ని ఒలిచి మీకు ఈ విధంగా పంపించడం జరుగుతుందండి. ఇది ఇది చాలామంది తెలుసండి ఇది. ఇకపోతే ఇది కొంతమంది డౌట్ అండి, ఏంటి గింజలు ఏంటని చెప్పి. ఇది సొత్తి అండి. మనం సొత్తి కూర అనుకుంటాం కదా, అదనమాట. సొత్తి దుంప తాలూకా విత్తనాలు అండి ఇవి. కనిపిస్తుంది. ముల్లంగి అంటాం దీన్ని, ముల్లంగి కూడా అంటాం దీన్ని. ఇదండి ముల్లంగి. చూడండి, చిన్న గింజ వస్తుంది, ఇలా ఉంటుంది. అలాగే ఇది చూడండి, నిన్న మీకు చూపించాను కదా, గోరు చిక్కుడు అండి. చాలా బాగవుతుంది. ఇంచుమించు మేము వేసింది మీరు చూశారు నిన్న, నైన్ టు టెన్ ఫీట్ ఉందండి ఇది. అయితే మనం సింగిల్గా వేసాం కాబట్టి అంత అయింది. జనరల్గా అయితే మనకి సిక్స్ టు ఎయిట్ ఫీట్, లేకపోతే ఎక్కువ six feet to seven feet ఉంటుందండి ఇది. చాలా గుత్తులు గుత్తులుగా అవుతాయండి ఇవి. అయితే మీకు ఇంకో విషయం అండి, వేసేటప్పుడు దయచేసి మీకు మరీ మరీ చెప్తున్నాను, ముందు రోజు వాటర్లో మీరు నానబెట్టి నెక్స్ట్ డే వేయండి. ఈవినింగ్ వేసుకోండి, లేదా మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ వేసుకోండి. కొద్దిగా అలా వేస్తే మనకి చక్కగా ఈల్డింగ్ వస్తుందండి. వంగ ఇది కూడా ముందుగా మనం నారుగా పోసుకొని కొద్దిగా పెరిగిన తర్వాత ఒక అడుగు అడుగులోపు వచ్చిన తర్వాత దీన్ని విడదీసుకొని మనం వేరేగా ఆ మొక్కలను నాటుకోవాలండి. దేని గురించి ఏంటనేది నేను ప్రతి మొక్క గురించి నేను వీడియోస్ చేస్తాను, దానిలో చెప్తాను. ఇది సింపుల్గా నేను విత్తనం గురించి చెప్తున్నానండి ఈరోజు. ములగండి, ఇది ములగ. ఇది కూడా చాలామందికి వేసాం, కానీ ఒకటి రెండే వేసాం, ఎందుకంటే అందరికీ ఇవ్వాలి కదా, అందుకు ముందు ఎక్కువ వేసాం, రెండు మూడు ఇలా వేసాం, నాలుగు వరకు వేసాం. తర్వాత ఎక్కువ మంది నుంచి మనకి ఈ విధంగా రావడం వల్ల ఆనప తగ్గించాలి. ఆనప ఇది మనం మామూలుగా తీగజాతి మొక్క కాబట్టి మనం మామూలుగా పెద్ద కుండీలోనే వేసుకోవాలి. దీనికి ఏ విధంగా చేయాలని మనం ఇదివరకు చెప్పాం, మళ్ళీ చెప్తానండి దీని గురించి. ఇది ఆనపండి. ఇది లాంగ్ బీన్స్ అండి. లాంగ్ బీన్స్ మనం వేసుకున్నాం, మిద్దె తోటలో కూడా మీకు చూపించడం జరిగింది. ఇప్పుడు కాయలు కూడా అవుతున్నాయి, హార్వెస్ట్ కూడా చేసాం మనం ఈ లాంగ్ బీన్స్ అండి. అది ఇదే విధంగా ఇది అంత లాంగ్ అవదండి, ఇది కొద్దిగా పొట్టిగా అవుతాయి కొద్దిగా. దీన్ని మనం తుప్ప చిక్కుడు అంటారు కొంతమంది, పొదల చిక్కుడు అంటారండి ఏజెన్సీలో. పొదల చిక్కుడని ఇది పెద్దగా ఒక తీగలాగా పాకరదండి, ఇది కొద్దిగా ఒక చిన్న మొక్కలాగా అయ్యి ఇది కనిపిస్తుంది. దీనికి గుత్తులు గుత్తులుగా అవుతాయండి. ఇది పొదల చిక్కుడు అండి. ఇది కూడా మీకు ప్యాకెట్లో మనం వేయడం జరిగింది కొంతమందికి అదండి. తర్వాత ఇది చూశారు కదండి, టమాటా అండి, టమాటా సీడ్ అనమాట ఇది. ఇది కూడా మనం ఇంచుమించుగా అందరికీ ఇవ్వడం జరిగిందండి ఈ టమాటా విత్తనాలు. ఇది టమాటా అండి ఇది.
ఈ టమాటా విత్తనాలు అనేవి ముందుగా మీరు ఒక నారులా పోసుకోండి. నారులా పోసుకున్న తర్వాత అది దాన్ని కొద్దిగా మొక్క కొద్దిగా పెరిగిన తర్వాత దీన్ని విడదీసి మనం వేసుకోవాలండి. ఇది ఇది నేతి బీరండి. చాలామందికి మనం వేసాం. ఇది నేతి బీర. చూపించు ఒకసారి చూపిస్తాను. మామూలు బీరకి తేడా అంటే ఇది కొద్దిగా రౌండ్ వస్తుందండి, అది కోలగా ఉంటుందండి. ఇది చూడండి ఒకసారి విత్తనాలు చూడండి. నేతి బీర అండి ఇది. కొంతమందికి రెండు రకాలు వేసాం, కొంతమంది మామూలు సాధారణ బీరండి, నాటు బీర. నా ఏజెన్సీలో ఇది లభ్యమవుతుంది. ఇది కూడా మా ఏజెన్సీదే. ఇది నాటు బీర అండి. ఇది ఇది ఇంకా గుత్తి బీర కూడా ఉందండి. గుత్తి బీర కూడా ఉంది. అది ఇంకా కొద్దిగా చిన్నది వస్తుందండి. ఆ గుత్తి బీర మీకు లాస్ట్ టైము ఆ కాయ చూపించానండి, బీరకాయ. మిరప మిరప మీకు మొన్న నేను వీడియో కూడా చేసి చూపించాను. ఆ విధంగా పొడవుగా ఉంటాయి, చక్కగా చాలా కారంగా ఉంటాయి. ఇది మిరప అండి. ఇది ఇది కూడా మనం విత్తనం వేసి దాన్ని విడదీసుకుని వేసుకుంటే బాగుంటుందండి. ఇది ఆ విధంగా చేసుకోవాలి. ఇది అసలు లైట్ పెట్టాల్సింది తప్పు చేశాను. లేదా బల్ల చిక్కుడు, పొట్టు చిక్కుడు అండి. ఇది పాకిరే విధంగా ఉంటుంది, పెద్దదవుతుంది. కాబట్టి దీనికి మనం కొద్దిగా పెద్ద బ్యాగులో వేసుకోవాలి, లేదా కుండీల్లో, పెద్ద కుండీలో వేసుకోవాలి. ఇదండి, ఇది బ్లాక్ అనమాట. లో మనం ఈ విత్తనాలు పంపించడం జరుగుతుంది. మళ్ళీ కొంతమందికి చిన్న ప్యాకెట్లో మళ్ళీ ఆ చిన్న చిన్న విత్తనాలు వేసి దాన్ని కూడా మేము ప్యాక్ చేయడం జరిగింది. ఇదండి ఇది. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే మీరు ఆ విత్తనాన్ని ఫోటో తీసి నాకు మెయిల్ చేయండి. మెయిల్లోనే మీకు దాని తాలూకు ఆన్సర్ అనేది నేను చెప్పడం జరుగుతుంది. ఏదైనా డౌట్ ఉంటే ఆ విధంగా చేయండి. అడ్రస్ సక్రమంగా లేక కవర్స్ ఎవ్రీ డే కూడా మనకి తిరిగి వస్తున్నాయండి. కొన్ని కవర్లు ఇదిగోండి, ఈరోజు నిన్న వచ్చినవండి ఈ కవర్లు చూడండి. అంటే ఇది హైదరాబాద్ నుంచి వచ్చిందండి తిరిగి. రత్నానగర్ షేక్ నజీమా, అడ్రస్ కరెక్ట్గా లేదండి, వచ్చింది తిరిగి. శ్రీనివాసరావు న్యూ పల్నాడు భద్రాద్రి కొత్తగూడెం అండి. అడ్రస్ కరెక్ట్గా లేదు, రిటర్న్ అయిపోయిందండి ఇది. జె దుర్గా ప్రసాద్, ఇది కూడా హైదరాబాద్ నుంచేనండి, రిటర్న్ అయిపోయిందండి ఇది. యామిని శిరీష, ఇది రాజమండ్రి నుంచి రిటర్న్ వచ్చిందండి. ఇది రాజమండ్రి నుంచి రిటర్న్ వచ్చింది. ఇలాగా అడ్రస్లు కరెక్ట్గా లేక, ప్లాట్ నెంబర్ సరిగ్గా ఇవ్వక ఈ విధంగా సంధ్య అండి, ఇది కూడా హైదరాబాద్ నుంచి వచ్చింది తిరిగి.
క్రాంతి, ఇది కూడా హైదరాబాద్ నుంచి తిరిగి వచ్చిందండి. ఇలా రోజుకి మనకి మూడు నాలుగు కవర్లు రిటర్న్ వస్తున్నాయి, అంటే అడ్రస్ కరెక్ట్గా లేక. రాస్తున్నప్పుడు చూస్తే కొంతమంది కనీసం యాక్చువల్గా వాళ్ళ తాలూకా ఊరి పేరు కూడా రాయట్లేదు, కొంతమంది జిల్లా పేరు రాయట్లేదు. మనకి ఊరి పేరు యాక్చువల్గా పోస్టల్ ఏ గ్రామం అనేది ఏ ఏ ప్రాంతం అనేది ఉండాలి, అలాగే జిల్లా పేరు ఉండాలండి, పిన్ కోడ్ కంపల్సరీ ఉండాలండి. ఈ మూడు ఖచ్చితంగా ఉంటే మీకు కవర్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అక్కడ కూడా మీరు ఆ పోస్ట్ మన్తో మీరు మాట్లాడుకోవాలి. ఇదండి ఇది ఈ విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాను. ఇంకా మనకి మరొక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ వరకు విత్తనాలు పంపిణీ అనేది, ఈ సీజనల్ విత్తనాలు పంపిణీ చేయడం జరుగుతుంది. కొంతమంది నిన్న వీడియో చూసి ఫ్లవర్స్ టెంకిస్ జెనియా ఆ ఫ్లవర్స్ గురించి కొంతమంది మెసేజ్లు పెట్టారు, మెయిల్స్ కూడా చేశారు. వాళ్ళకి కొద్ది రోజులు ఇవ్వడం జరుగుతుంది. గోరుచిక్కుడు దీని గురించి కూడా అడిగారు. గోరుచిక్కుడు మీకు మీ ప్యాకింగ్లో మేము వేసామండి. గోరుచిక్కుడు సపరేట్గా ఇవ్వక్కర్లేదు, గోరుచిక్కుడు మీ ప్యాకింగ్లో ఉన్నాయి. నేను అందుకే చూపిస్తున్నాను, అది చూశారు కదా. ఈ విధంగా గోరుచిక్కుడు ఈ విధంగా ఉంటుంది. మీరు వేరే విత్తనం అనుకోకండి, గోరుచిక్కుడు దానిలో ఉంది. తర్వాత దొండపాదు, దొండపాదు గురించి మీకు నేను సపరేట్గా ఒక వీడియో చేస్తానండి. ఏం చేద్దాం, ఎలా చేద్దాం, మీరు కూడా మాకు సలహాలు ఇవ్వండి, మీరు అడ్వైజ్ చేయండి ఏ విధంగా అయితే మీకు చేరుతుంది అది. ఎందుకంటే ప్యాకింగ్ చేయాలండి సపరేట్గా ఒక పాలిథిన్ ప్యాకింగ్ చేసి దానిలో కొద్దిగా మనం మట్టి వేసి తడి చేసి దానికి ఒక క్లాత్ చుట్టి దాన్ని ఒక కవర్లో పెట్టాలండి. ఆ విధంగా పంపించాలి. ఇది కొద్దిగా ఖర్చుతో కూడుకున్నది, శ్రమతో కూడుకున్నది. కాబట్టి ఎలా చేస్తే మీకు కరెక్ట్గా చేరుతుంది అనేది మీరు కూడా ఆలోచన చేసి మాకు అడ్వైజ్ చేయండి. కామెంట్స్ కార్నర్లో, లేదంటే మెయిల్ చేయండి, ఇన్స్టాలో చెప్పండి. ఆ విధంగా మనం చేద్దాం. అది ఒక వారం రోజుల తర్వాత మనం దాని గురించి మనం ఎక్సర్సైజ్ చేద్దామండి. ఓకే సార్, కేవలం అంటే కేవలం విత్తనాల కోసమే ఈ వీడియో చేయడం జరిగింది. చాలామంది చాలా చక్కగా మీరు మెసేజ్ పెడుతున్నారు. మీ అందరూ కూడా అందరికీ కూడా ధన్యవాదాలు. అయితే తప్పకుండా విత్తనాలు అనేవి వెయ్యండి. ఈ తాలూకా ఫలాలు ఫలితాలు మీ అందరూ కూడా పొందాలి. అందుకనే ఇంత శ్రమైనా ఎంత ఖర్చు అయినా మొత్తం ఇంచుమించు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అలాగే కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు కూడా మన విత్తనాలు వెళ్ళేయండి. అక్కడి నుంచి వాళ్ళు మెసేజ్ పెడుతుంటే మాకు చాలా తృప్తిగా ఉందన్నమాట. అంటే మనం సంపాదించడం ఎంతో కొంత ఈ విధంగా మనం చేద్దాం ఉద్దేశం. ఇందులో ఎటువంటి పబ్లిసిటీ లేదండి. పబ్లిసిటీ కోసం చేస్తే అది వ్యాపారం, ఇది కేవలం సర్వీస్. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి.
మీ అందరూ కూడా అర్థం చేసుకుని కోఆపరేట్ చేయండి. ఇంకా దీన్ని ఇక నెక్స్ట్ ఇయర్ కూడా కొనసాగిద్దాం, ఆ విధంగా ముందుకెళ్దాం. మీ తాలూకా సలహాలు సూచనలు అందరూ కూడా అందిస్తారని మీ అందరినీ కూడా కోరుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. తప్పకుండా ఇవి అందరూ కూడా ఈ విధంగా ఆర్గానిక్లో మనం మిద్దె తోట లేదా పెరటి తోటల్లో ఇటువంటి మొక్కలు వేసి పది మందికి ఇది మనం ఆదర్శంగా మనం ముందుకెళ్దామని చెప్పి కోరుకుంటూ సెలవు. ధన్యవాదాలు అందరికీ.